స్టవ్ వెలిగించుకొని ముందుగా ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకుందాం. తర్వాత జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకుందాం. జీడిపప్పు అంతా బాగా ఫ్రై అయిందండి. దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం. తర్వాత ద్రాక్ష వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ద్రాక్ష కూడా బాగా ఫ్రై అయిందండి. దీన్ని బౌల్లో తీసుకుందాం. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి సగ్గుబియ్యం అన్నీ మునిగే వరకు నానబెట్టుకోవాలి ఒక గంట ముందుగా. తర్వాత నీళ్ళని వంపేసుకొని సగ్గుబియ్యము ఈ నెయ్యిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఉన్నంత తడంతా పోయే వరకు. తర్వాత మూడు స్పూన్లు బొంబాయి రవ్వ కూడా వేసుకొని సగ్గుబియ్యం బొంబాయి రవ్వ అంతా బాగా తడిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నామండి. దానికి ఒకటి పావు కప్పు షుగర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. షుగర్ అంతా బాగా కరిగే వరకు మిక్స్ చేసుకోవాలి. షుగర్ అంతా బాగా కరిగిందండి. ఫుడ్ కలర్ వేసుకుంటున్నాం కొద్దిగా, రెడ్ ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాం. ఇదంతా మిక్స్ అయ్యే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, అవసరమైతే కలుపుకోండి, లేకపోతే లేదు. మేమైతే కొద్దిగా యాడ్ చేసాం. ఇలా సగ్గుబియ్యంలో షుగర్ అంతా దగ్గరికి వచ్చే వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా సగ్గుబియ్యం అంతా బాగా దగ్గరికి వచ్చింది. తర్వాత మనం ఫ్రై చేసుకున్నాం కదా ద్రాక్ష జీడిపప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని అంతా కలుపుకోవాలి. ఇలా అంతా దగ్గరికి వచ్చిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత లడ్డూలు చుట్టుకుందాం. సగ్గుబియ్యం అంతా బాగా చల్లారింది. దీన్ని లడ్డూలు చుట్టుకుందాం. ఇలా లడ్డూలన్నీ చుట్టుకోవాలి. ఇలా రోజు మనం చేసే లడ్డూలు కాకుండా ఇలా వెరైటీగా సగ్గుబియ్యంతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నీ లడ్డూల్లో చుట్టుకోవాలి. ఇలా లడ్డూలు చుట్టుకున్నాం. వీటినన్నింటిలో ప్లేట్లో పెట్టుకుందాం.